ఎత్తున రగిలే ఆ నిప్పుల జడివానల హృదయపు చప్పుడులో, ఎముకలు కొరికే చలిలో సైతం వెచ్చని వేణువులూదే నీ నిశ్వాసల ఊగిసలాడే నిర్వాణ తక్కెడలో, సలసల కాగే నూనెలా నీ నర నరాలలో ప్రవహిస్తున్న ఆ నెత్తుటి నాటి సుతి మెత్తని కత్తుల ఆనవాల పుట్టుకలో, అణువంతైనా నిశ్శబ్దపు రేణువు దూరని ఆ నిషీధి నదిలో నిలిచిన ఓ ఎడారి వసంతమా, తనువంతా మాతృభూమిని నిలిపిన ఓ సాగర ప్రశాంతమా, మా భారత సైనికుడా, ఎందుకు ఈ నిషీధి వేళ నీలో ఆ విషాద ఛాయ? శత్రు సంహార రంగంలో దేశ ప్రజల రక్షణే ధ్యేయంగా సాగే నీ పయనంలో నీ వారి ధోరణి పదునైన కంటకంగా మారి నీ మదిని తొలుస్తున్నదా? యావత్ భారతావనిని అనుక్షణం నీవు కంటికి రెప్పలా కాపాడుతుంటే నీ కన్న తల్లికి, చెల్లికి, కట్టుకున్న భార్యకి, ఆఖరికి నీ కన్న కూతురికి ఈ మానవ మృగాల నుండి రక్షణ లేకుండా పోయిందని ఉక్రోషంతో ఊగిపోతున్నావా? మృత్యువును సైతం లెక్క చేయక నీవు దిక్కులను దిగ్బంధించి ధీరుడవై నిలుచుంటే మానవత్వమే లేక మతోన్మాదపు వైతరిణిలో చిక్కుకుని మేము హాయిగా పవలిస్తున్నామని నీవు చింతిస్తున్నావా? నీకు తెలుసునో లేదో, నిస్వార్థానికి నిలువెత్తు రూపం నీవైతే స్వార్థంలో నిన్ను మించిన మహోన్నతులం మేము. భారతీయులంతా నీ కుటుంబం అన్న భావన నీదైతే మా కుటుంబాన్నే రోడ్డున వదిలేసే ఉదా సోదర భావం పరిమళించి భానుడవై నీవు ప్రకాశిస్తుంటే మా సోదర సోదరీమణులు పేదరికంలో మగ్గుతూ ఆకలితో అలమటిస్తున్నా, అప్పుల బాధతో పురుగుల మందు ఉరితాడుతో సావాసం చేస్తున్నా, ఎన్నో చిగురించిన చిరుప్రాయాలు చెత్త కుప్పల్లో శిథిలమవుతూ నిరక్షరాస్యత కోరల్లోనే నిశ్చేష్టులవుతున్నా, మా కళ్ళ ముందే ఎందరో మృత్యువాత పడుతున్నా మేము సెల్ఫీలు తీసుకొని సంతాపం తెలుపుతాం కానీ నీలా మా స్వార్థాన్ని ఎలా వదిలేయగలం? అయినా ఇంకా నీ ఉద్రేకపు చూపుల లోతున దాగిన ఉద్వేగపు మాటల మాటను మూగిన నీ తలపులో మ్రోగిన తలవంపుల శంఖారావాలా? వలదు. మాలాంటి అమానవీయుల కోసం అమూల్యమైన నీ కన్నీటి చుక్కను రాల్చబోకు. మాది కాని మానవత్వపు మడుగులోకి మమ్ము మరల్చబోకు.